NTR జిల్లా మైలవరం ప్రాంతంలో గత వారం కురిసిన భారీ వర్షాలకు మెట్ట పంటలకు నష్టం వాటిల్లింది. పొలాల్లో తేమ ఉండటం వల్ల పంటలు దెబ్బతింటున్నాయి. ముసురు వాతావరణం కొనసాగుతుండటంతో మరింతగా నష్టపోతామని రైతులు ఆందోళన చెందుతున్నారు. పత్తి పొలాల్లో తడి ఇంకా ఆరకపోవడంతో చీడపీడలు చేరి పూత రాలిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంటను కాపాడుకునేందుకు మందులు ఎక్కువగా వాడాల్సి వస్తుందని, ఫలితంగా ఖర్చు పెరుగుతోందని కర్షకులు చెబుతున్నారు.
నాకు సుమారు ఒక 20-25 ఎకరాల లోపు కాటన్ పత్తి వేసాను, ఏటా వేస్తున్నాను. ఈ ఏడు వర్షాలు 3 సార్లు 4 సార్లు తగిలిన దెబ్బకి పల్ల ప్రాంతాలు మొత్తం కూడా చాలా మొక్క డ్యామేజ్ వచ్చి దానికి అదనం ఖర్చు మందు కట్టలో ఇప్పుడు 3 కోటాలుగా పడిపోయింది. మళ్ళీ 4వ కోట పై మందు 2-3 సార్లు కొట్టినా కూడా కోలుకోని లేని పరిస్థితిలో ఉన్నది. ఈ ఎకరానికి యావరేజ్ ఇప్పటికి 25-30 వేల రూపాయలు, కౌలే 15-18 వేలు ఉన్నది. ఈ విత్తనాలు పెట్టుబడి 2-3 సార్లు పైపోట్లు కలుపు మందులు కొట్టడం డామేజీ వచ్చింది కాబట్టి 30,000 పైగా చిలుకగా అవుతుంది.